ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మూడు సెంట్లలో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లు చూపించబోతున్నాను. ఇందులో మనకి టూ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. ఫుల్ Furnished వర్క్తో ready to move house friends. ఇది ఒక్క పెండింగ్ వర్క్ కూడా లేదు, టోటల్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. సో చాలా మంచి లొకేషన్లో ఉంది. ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది, ఏంటి అండ్ ప్లానింగ్ మెయిన్గా ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇందులో కార్నర్ కూడా ఉంది. లెఫ్ట్ సైడ్ ఒక హౌస్ కనబడుతుంది చూస్తున్నారు కదా, ఇది కార్నర్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది అయితే మాత్రం నార్మల్ హౌస్ ఇది. సో రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. నేను ఇదైతే చూపిస్తున్నాను మీకు. ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. కొలతలు వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై ఏడున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఈశాన్యం మూల చూసుకున్నట్లయితే ఒక బోరు, ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చారు. అండ్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్. మెయిన్ చెప్పాలంటే ఏరియాలో స్వీట్ వాటర్ ఏరియా మొత్తం ఇదంతా కూడా అనేది. సో ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. సో నార్త్ ఫేసింగ్ ద్వారానే ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ఈ పక్కన రైట్ సైడ్ చూసుకున్నట్లయితే నార్త్ వెస్ట్ కార్నర్లో మనకి మెట్ల ల్యాండింగ్ ఇచ్చేసారు. అండ్ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే టూ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఈ పిల్లర్ మొత్తం అంతా కూడా ఫినిషింగ్ అంతా గ్రానైట్తోనే రావడం జరిగింది. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. హౌస్ బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఎవరైనా డబుల్ బెడ్రూమ్ కావాలి, స్పేషియస్గా ఉండాలని చెప్పి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. సో రైట్ లోపలికి వచ్చేసాము. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. Two by four size tiles అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన మనకు చూసుకున్నట్లయితే లోపల ఒక చిన్న పూజా మందిర్ అయితే తీసుకున్నారు. అండ్ ఆ డోర్ కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ అది. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. పదమూడు రెండు ఇంటూ పద్నాలుగు సైజులు అయితే ఉంటుంది. హాల్ బాగా బాగుంది, స్పేషియస్గా వచ్చింది మెయిన్ చెప్పాలంటే కనుక. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు ఇందులోని. సర్క్యులర్ షేప్ మాదిరిగా డిజైన్ వచ్చింది చూడండి. ఇది టీవీ యూనిట్ ఇది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి పెయింటింగ్ వర్క్ అయితే రావడం జరిగింది. డిజైన్ ఫ్రెండ్స్ అది మొత్తం అంతాని. అండ్ లైట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. సో ఇదిగోండి ఓవరాల్గా హాల్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఎల్ షేప్ ప్యాటర్న్లో అయితే రావడం జరిగింది హాల్ అనేది. అండ్ ఆ పక్కన అంతా కూడా మనకి డైనింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఆ ఫ్రంట్ చూసుకున్నట్లయితే చిన్న ఆర్చ్ అయితే ఇచ్చేసారు. ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఎక్కువగానే ఇచ్చారు. అండ్ అక్కడ మనకి ఇన్వర్టర్కి సంబంధించింది అది, అది మాస్టర్ బెడ్రూమ్ అది. సో డిజైన్ చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. హ్యాండిల్స్ కూడా చిన్న చిన్న హ్యాండిల్స్ అయితే ఇచ్చారు ఇందులోని. అంతా కూడా టెక్స్చర్ ఫినిషింగ్ లామినేట్ అది. ఇది పెయింటింగ్ వర్క్ ఇది. అండ్ ఈ ప్లాట్ఫామ్స్ కూడా సిమెంట్ బల్లలు ఫ్రెండ్స్ ఇవి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. మనకి దూరం నుంచి చూస్తే వుడ్తో చేసిన మాదిరి కనబడుతున్నాయి. అంతా కూడా సిమెంట్ బల్లలు అవి. మొత్తం అదంతా కూడా టాప్లో అంతా కూడా సిమెంట్ ప్లాట్ఫామే. అండ్ ఇక్కడ చిన్నది వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. అండ్ గుమ్మాలు వచ్చేసరికి గ్రానైట్ గుమ్మాలు అయితే యూజ్ చేశారు లోపలవి.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసరికి మనకి పదమూడు పది ఇంటూ తొమ్మిది పది సైజులు అయితే ఉంటుంది. ఎదురుగా వార్డ్రోబ్ తీసుకున్నారు. అండ్ టూ విండోస్ అయితే వచ్చాయి ఇందులోని. టాప్లో ఫాల్స్ డిజైన్ ఇదిగోండి. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే టీచర్స్ కాలనీ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి అచ్చంపేట జంక్షన్ వచ్చేసరికి ఒక టూ కిలోమీటర్స్ లోపే ఉంటుంది. మెయిన్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడా. ఏరియా కూడా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ప్యాటర్న్ బాగుంది ఫ్లవర్ డిజైన్ థీమ్ తోటి. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన లామినేట్ ఫినిషింగ్ అంతా కూడా టెక్స్చర్డ్ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్. ఇది వుడెన్ టెక్స్చర్డ్ ఫినిషింగ్ అయితే ఉంది. సో క్లాసిక్ టైప్ ఇది. సో చిన్న చిన్న గీతలు పడినా కూడా పెద్ద కనపడవు, అట్లాంటి లామినేట్ అనేది యూజ్ చేశారు. లోపల సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. సో చాలామంది డౌట్ పడుతున్నారు, వుడ్ వర్క్ చేయించుకున్న టైంలో మనకి అలా నార్మల్గా వుడ్తో చేయించుకోవడం బెస్టా లేదంటే సిమెంట్ బల్లలు చేయించుకోవడం బెస్ట్ అంటున్నారు. సో సిమెంట్ బల్లలు చేయించుకోవడమే బెస్ట్ ఫ్రెండ్స్ చాలా వరకుని. ఎందుకంటే ప్రైస్ కూడా కొంచెం కాస్ట్ మనకి వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు తగ్గుతుంది ప్రైస్ అనేది సిమెంట్ బల్లలు పెట్టుకోవడం వల్ల. అండ్ స్ట్రాంగ్గా కూడా ఉంటాయి సిమెంట్ బల్లలు అనేవి. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది ఆరు మూడు ఇంటూ నాలుగు పది సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. వెంటిలేషన్ కూడా బాగుంది. సో హ్యాంగర్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు, షవర్స్ ఇవన్నీ చూసుకోండి ఒకసారి. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసినవన్నీ కూడా జాగ్వార్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. జాగ్వార్ ఇదిగోండి, రోమాక్స్, జాగ్వార్ ఇట్లాంటి మంచి మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ హిందూవేర్కి వాష్ బేసిన్ ఇది. కమోడ్ కూడా మనకి హిందూవేర్కి సంబంధించింది యూజ్ చేశారు. ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది ఇందులోని. ఇదిగోండి ఇది ర్యాక్, ఇదిగోండి అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. క్వాలిటీ చాలా బాగుంది. సో పదండి ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. టోటల్గా నూట యాభై గజాలు అయితే కట్టారు ఫ్రెండ్స్. అంటే త్రీ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. ఈ ఇల్లు పక్కన ఇల్లు రెండు సేమ్ ఒకేలా ఉంటాయి. కాకపోతే అది కార్నర్ వస్తుంది, అది నార్త్ ఈస్ట్ కార్నర్. అది నార్త్ వైపు కూడా చిన్నగా మనకి దారి అయితే వచ్చేసింది. నేను అది మీకు చూపిస్తాను. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పదహారు అడుగులు పొడవు ఉంటుంది, తొమ్మిది పది వెడల్పు అయితే రావడం జరుగుతుంది. టాప్లో ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చింది సీలింగ్లో చూడండి. అండ్ ఇంక్లూడింగ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇందులోనే వచ్చింది, చూసుకోండి ఒకసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా థీమ్ డిజైన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి మీరు. గోల్డ్ కలర్ థీమ్ డిజైన్లో రావడం జరిగింది. ఒకసారి ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో లోపల ఈ విధంగా అయితే ఉంటుంది. కింద డ్రాయర్స్ అయితే ఇచ్చేసారు. ఇదిగోండి డ్రాయర్ స్పేస్ అనేది. ప్రత్యేకంగా డ్రెస్సింగ్ టేబుల్ చేయించుకునే పని అక్కర్లేదు, ఈజీగా ఇక్కడ మనం యూజ్ చేసుకోవచ్చు.
వెంటిలేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. సో ఇది వచ్చేసరికి ఆరు మూడు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాలుగు ఐదు పొడవు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ అట్లాగే రూమ్స్ ఇవన్నీ కూడా పెద్దగా అయితే వచ్చాయి చూడండి. హాల్ కూడా చాలా పెద్ద హాల్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా బాగుంది. టైల్స్ ప్యాటర్న్ ఇదంతా చూసుకోండి ఒకసారి. స్విచ్చెస్ అన్నీ కూడా మనకి ఇక్కడ జాగ్వార్ సారీ మన దీన్ని ఏంటి గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు.
సో నేను మీకు ప్లానింగ్ ఇస్తానన్నాను కదా, ఇదిగోండి ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై నాలుగు అడుగులు వెడల్పు, యాభై ఏడున్నర అడుగులు పొడవుతో అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇంటి planning. Starting car parking area అయితే ఉంటుంది. తర్వాత మనం లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ పూజా మందిర్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఎల్ షేప్ హాల్ వచ్చింది. అండ్ టూ బెడ్రూమ్స్ ఇచ్చారు. టూ బెడ్రూమ్స్కి మనకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే రావడం జరిగింది. And kitchen, dining area, wash area ఇలా అన్నీ కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. ఒకసారి చూసుకోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇందులో టోటల్గా మనకి ఆరు కిటికీలు అయితే రావడం జరుగుతుంది. అండ్ గుమ్మాల విషయానికి వచ్చినట్లయితే నాలుగు గుమ్మాలు సారీ ఎనిమిది గుమ్మాలు అయితే రావడం జరుగుతుంది. పక్క వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ టోటల్ ప్లానింగ్ మొత్తం అంతా. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మంచి వాస్తు ప్రకారం మీకు కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఒకసారి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
ఇది డైనింగ్ ఫ్రెండ్స్. ఇది ఏడు ఎనిమిది వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి ఎనిమిది రెండు అయితే ఉంటుంది. చిన్నది క్రాకరీ ఉంటుంది. అండ్ ఇదన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి మొత్తం అన్నీ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. ప్లాట్ఫామ్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ గ్లాస్ డోర్ అయితే ఇచ్చారు ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర క్రాకరీ యూనిట్లోని. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. అంతా డైనింగ్ ఏరియా ఇది. టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి. సో కిచెన్ చూద్దాం పదండి ఇప్పుడు. ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతాని ఎనిమిది రెండు ఇంటూ ఎనిమిది ఐదు సైజులు అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ సైజ్ ఫ్రెండ్స్ ఇది. మరీ పెద్ద సైజ్ కాదు అలా అని చెప్పేసి మరీ చిన్న సైజ్ అయితే కాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది కిచెన్ కూడాని. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చేసారు. అండ్ టాప్లో స్టోరేజ్ స్పేస్ ఇదంతా కూడా బాగుంది. అండ్ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ కూడా ఇక్కడే ఇచ్చేసారు కిచెన్లోనే. అదిగోండి సాకెట్స్ అనేవి అక్కడ కనబడుతున్నాయి చూడండి. ఇది ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ ఇది.
అండ్ ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ అవడం వల్ల క్లీనింగ్ కూడా చాలా వరకు ఈజీగానే ఉంటుంది. అండ్ మనకి ట్యాప్స్ ఇవి మున్సిపాలిటీకి సంబంధించినవి, గ్రౌండ్ వాటర్ సంబంధించిన ట్యాప్స్ అవి. బాస్కెట్స్ కూడా ఒకసారి చూసుకోండి, అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇది సిలిండర్ పెట్టుకునే ప్లేస్ ఇది. పైన ఈ హోల్ కూడా ముందుగానే ఇచ్చేసారు. గ్రానైట్ మనకి బద్దలు కొట్టి గ్యాస్ పై పెట్టుకోవడానికి సంబంధించింది అది. సో కొంతమంది ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు అవి. అండ్ ఈ పక్కన ఇదంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది నాలుగు అడుగులు ప్లేస్ అనేది పక్కన వదలడం అయితే జరిగింది. అంతా కూడా సౌత్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది, నాలుగు అడుగులు అయితే ఉంటుంది ఇది. అండ్ గుమ్మం చూడండి, అవుట్ సైడ్ ఇచ్చిన గుమ్మం అనేది ఎంత వెడల్పు ఉందో. గ్రానైట్ గుమ్మం అయితే ఇచ్చారు. జనరల్గా ఇలా ఎవ్వరు మనకి ఇక్కడ చూడండి, మొత్తం అవుట్ సైడ్ మనకి తొమ్మిది అంగుళాల గోడ అయితే వదిలేశారు. అటు ఇటు కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది చూడండి. సో అవుట్ సైడ్ తొమ్మిది అంగుళాల గోడ ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎక్కడ కాంప్రమైజ్ అయితే కాలేదు. So two feet set back ఇది. సో బాగుంది మనకి పక్కన కూడా సౌత్ సైడ్ కూడాని. అండ్ ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మనకి వాష్ ఏరియా దగ్గర కొంచెం కిందకి డౌన్ చేశారు ఫ్లోరింగ్ అనేది. వాటర్ అనేది అలా నిలబడకుండా ఈజీగా కిందకి వెళ్ళిపోతుందని ఈ విధంగా తీసుకున్నారు. సో సామాన్లు కడుక్కున్నప్పుడు మనకి టైల్స్ అయితే ఎక్కువ, వాటర్ అనేది పెద్దగాని. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం అంతా కూడా north facing two B H K house ఇది. ఇరవై నాలుగు అడుగులు వెడల్పు, యాభై ఏడున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది నార్త్ ఫేసింగ్ ఇల్లు. టోటల్గా నూట యాభై గజాలు అయితే కట్టారు మొత్తం ఇదంతా కూడాని. సో ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా టోటల్గా ఇదంతా కూడా డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ఇల్లు వచ్చేసరికి కార్నర్ కావాలంటే కనుక ఒక లక్ష ఎక్స్ట్రాగా అయితే ఉంటుంది. ఏమైనా కూడా మనకి ప్రైజెస్ అనేవి నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడవచ్చు, ఇంకా తగ్గిస్తారు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So one day before call చేయండి ఆ నెంబర్కి. అండ్ ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. సో ప్లేస్ చూపించలే కదా, వెస్ట్ సైడ్ ఇదిగోండి, one feet two inches set back అయితే వచ్చింది. అండ్ ఇది మోటార్ ఇది. సో హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే మీది కూడా ఏదైనా ప్రాపర్టీ ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా హౌస్ కానీ ఫ్లాట్ కానీ ఏదైనా అమ్మాలి అనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే మనకి టోటల్గా ఇక్కడ కన్స్ట్రక్షన్లో ట్వెల్వ్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చారు చూడండి. సో కొంచెం హైట్లో పెట్టారు మనకి ట్యాంక్ కూడా, ఆక్సిజన్ ఇది ట్యాంక్ పేరు.
అండ్ ఫ్రంట్ ఒకసారి రోడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందా లేదా అనేది వీలైతే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.